హాయ్ ఫ్రెండ్స్, ఫ్రాక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. కటింగ్ వీడియో అనేది నేను మొన్న చూపించానండి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ విధంగా ఉల్టా సీదా చూసుకొని సీదా ఉన్న క్లాత్ పైన లైనింగ్ క్లాత్ అనేది పెట్టేసి ఈ విధంగా నెక్ చుట్టూరా కుట్టు వేసుకోండి. ఇది బ్యాక్ నెక్ అండి. నేను వీ షేప్ కట్ చేశాను, డిజైన్ వేద్దామని. ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. నేను చెప్పాను కదండి స్లీవ్లెస్ అని చెప్పేసి, స్లీవ్లెస్ ఫ్రాక్ అండి. అందుకని చెప్పేసి షోల్డర్ దగ్గర నుంచి చంక వరకు ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత ఆ క్లాత్ని సీదాగా తీసుకుంటే సరిపోతుందండి. స్లీవ్లెస్కి మాత్రమే ఈ విధంగా స్టిచ్ చేయాలి. నార్మల్గా హ్యాండ్స్ పెట్టే ఫ్రాక్ అయితే ఈ విధంగా స్టిచ్ చేయకూడదు. ఇలా చంక భాగం దగ్గర కుట్టు వేసేసి మిగిలిన క్లాత్ అంతా కట్ చేసేసుకోండి. నెక్ దగ్గర అదేవిధంగా చంక భాగం దగ్గర ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకొని రౌండ్ అనేది నీట్గా తిరగడానికి ఈ విధంగా చిన్న చిన్న టాక్స్ ఇచ్చేసుకోండి. ఇలా చిన్న చిన్న టాక్స్ పెట్టేసుకున్న తర్వాత క్లాత్ని ఈ విధంగా సీదాగా తీసుకు తీసుకోండి. మళ్ళీ గుర్తు పెట్టుకోండి, స్లీవ్లెస్ ఫ్రాక్కి కానీ బ్లౌజెస్కి కానీ స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే ఈ విధంగా చంక భాగం దగ్గర ముందుగానే కుట్టు వేసుకొని ఉల్టా సీదా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత పైనుంచి ఒక కుట్టు వేసేసుకోండి. నెక్ భాగానికి ఒక కుట్టు వేయండి. తర్వాత అదేవిధంగా చంక రౌండ్ దగ్గర కూడా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే ఈజీ ప్రాసెస్ అండి. ఒకవేళ మనం చంక దగ్గర ఈ విధంగా కుట్టు వేసుకోకున్నా కానీ డైరెక్ట్గా స్టిచ్ చేస్తే పట్టీలాగా కూడా స్టిచ్చింగ్ అంతా అయిపోయాక పట్టీలాగా కూడా వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది ఈజీ మెథడ్ అండి. ఈ విధంగా కుట్టు వేసేసుకున్నామంటే చాలా ఈజీగా కుట్టడం అయిపోతుంది. మనం పట్టీ వేసుకునే ప్రాసెస్ ఉంటుందండి, అది చాలా లేట్ అవుతుంది. అందుకని చెప్పేసి బిగినర్స్ కోసం అని ఈ విధంగా స్టిచ్ చేశారనుకోండి, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇలా పైనుంచి కుట్టు వేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని రెండింటిని కలిపి కుట్టు వేసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసేసుకోండి. ఈ విధంగా లూజ్గా కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ కూడా నెక్కి మరియు చంక దగ్గర కూడా అదేవిధంగా కుట్టు వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత రెండు షోల్డర్స్ అనేవి జాయింట్ చేస్తే యోక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఈ విధంగా రెండు షోల్డర్స్ని జాయింట్ చేసేసేయండి. చూసుకోండి, జాయింట్ చేసేటప్పుడు ఒక విధ ఒకవేళ కొద్దిగా ఎక్కువ తక్కువ వస్తే లోపలికి మార్చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా రెండు కుట్లు వేసేసి తర్వాత ముందు వెనక డాట్స్ పెట్టేసుకోండి. మనం బ్లౌజెస్కి పెడతాం కదండి డాట్స్, ఆ విధంగానే డాట్స్ అనేటివి పెట్టేసుకోండి. డాట్స్ అనేవి three inches two and half inches పెట్టుకోవాలండి. ఒకవేళ అర్థం కాని వాళ్ళు మనకు అక్కడ మిషన్ దగ్గర బ్లాక్ పాయింట్ ఉంది కదండి, మిషన్ది బ్లాక్ పాయింట్ ఉంది కదా, ఆ బ్లాక్ పాయింట్ వరకు ఈ విధంగా పెట్టేసి ఆ బ్లాక్ పాయింట్ వరకు ఈ విధంగా వేలుతో పట్టేసుకోండి. పట్టేసుకొని అక్కడి వరకు కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. ఆ విధంగా బ్లాక్ పాయింట్ దగ్గర చేతి పట్టేసుకోండి. పట్టేసుకొని అక్కడ వరకు డాట్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా వెనక ముందు రెండు డాట్స్ పెట్టేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఏదైనా ఎక్కువ తక్కువ వచ్చిందా లేదా చూసేసుకోండి. చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత బాటమ్ అండి, బాటమ్కి లైనింగ్ క్లాత్కి కిందికి వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా వదిలేసుకున్నాం. ఈ విధంగా ఫోల్డ్ చేసి కుట్టుకోవడానికి కిందికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కుట్టు వేసేసుకోండి. రెండు కూడా ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుందండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ మనము ఖర్చు కోసం వదిలేసుకున్నాం కదా, ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం వదిలేసి ఈ విధంగా కుచ్చిళ్ళు పెట్టేసుకోండి. కుచ్చులు అనేవి ఒకవేళ మనం కుచ్చు మొత్తం పెట్టిన తర్వాత యోక్ పార్ట్తోని కొలుచుకోండి. ఒకవేళ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా కుచ్చు మొత్తం తీసేసి అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనకు తక్కువ వచ్చిందండి, ఒక టూ ఇంచెస్ వరకు క్లాత్ తక్కువ అయింది. అందుకని చెప్పేసి ఈ విధంగా మళ్ళీ మొత్తం విప్పేసుకొని మళ్ళీ కుచ్చు అనేది కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకొని పెట్టుకున్నారంటే కరెక్ట్ యోక్ పార్ట్కి సరిపోయే విధంగా కుచ్చు అనేది వస్తుంది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా చెక్ చేసిన తర్వాత మనకి కరెక్ట్గానే వచ్చిందండి. కరెక్ట్గా వచ్చింది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి కూడా అదే విధంగా కుచ్చు పెట్టేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ చిన్న పాపే కాబట్టి వన్ ఇంచ్ వెడల్పుతో కుచ్చు పెట్టుకుంటే సరిపోతుంది. పెద్దవారికైతే ఎక్కువగా కుచ్చు వెడల్పుగా పెట్టాలి. చిన్న పాప కాబట్టి వన్ ఇంచ్ సరిపోతుందండి. ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, రెండు సమానంగా వచ్చాయా లేదా ఒకసారి చూసుకోండి. ఈ విధంగా చూసుకోండి. కొద్దిగా ఎక్కువ వచ్చిందండి. ఎక్కువ వచ్చింది కాబట్టి మళ్ళీ దాన్ని కుట్టు మొత్తం విప్పేసి మళ్ళీ అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు పెట్టేసుకోండి. కుచ్చిళ్ళు అనేటివి పెట్టడానికి ఇంకొక ట్రిక్ ఉంటుందండి, నేను మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను. పిన్స్ పెట్టేసి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా విప్పాల్సిన అవసరం ఏమి ఉండదండి. పిన్స్ పెట్టేసుకొని మనం అడ్జస్ట్ చేసుకున్నాము అంటే డైరెక్ట్గా ఆ పిన్స్ అలా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవచ్చు. నేను ఆ ప్రాసెస్ అనేది నేను మళ్ళీ నెక్స్ట్ ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు నేను చెప్తానండి. ఈ విధంగా అన్నీ పెట్టేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి కరెక్ట్గానే వచ్చిందా లేదా అని. ఇప్పుడు కరెక్ట్గా వచ్చిందండి. తర్వాత మనము యోక్ పార్ట్ జాయింట్ చేసేటప్పుడు ఖర్చు అనేది కనపడకుండా జాయింట్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఈ విధంగా మెయిన్ క్లాత్ పైన మెయిన్ క్లాత్ పెట్టేసి లైనింగ్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేయండి. యోక్ పార్ట్ అనేది మధ్యలో పెట్టేసి కింద లైనింగ్ పార్ట్ వచ్చిన దగ్గర లైనింగ్ పార్ట్ పెట్టేసి పైన మెయిన్ క్లాత్ ఉన్న దగ్గర మెయిన్ క్లాత్ పెట్టేయండి. యోక్ పార్ట్ అనేది మధ్యలో ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్నాం అనుకోండి, మనము జాయింట్ చేసిన తర్వాత ఖర్చు అనేది కనబడకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడడానికి. నేను చూపిస్తాను చూడండి. యోక్ పార్ట్ అనేది మధ్యలో ఉండాలండి, లైనింగ్ పార్ట్ కిందికి ఉండాలి, మెయిన్ క్లాత్ పైన ఉండాలి. ఈ విధంగా ఖర్చు అనేది కనిపించకుండా మనము స్టిచ్ చేసేసాము. చూడండి, చూడడానికి ఎంత నీట్గా ఉందో. ఖర్చు అనేది పైనకి కనిపించట్లేదు, లోపటికి కూడా కనిపించట్లేదు. ఆ విధంగా కుట్టు వేసేసుకొని ఇలా ఇంకొక కుట్టు దానిపైన వచ్చే విధంగా వేసుకోండి. ఈ విధంగా ఇంకొకటి ఎక్స్ట్రా కుట్టు ఒకటి వేసేసుకోండి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా జాయింట్ చేసేసుకొని పెట్టేసుకోండి.
ఈ విధంగా రెండు కూడా జాయిన్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్లో కొద్దిగా కుచ్చు పెట్టేద్దామండి. కొద్దిగా చిన్న చిన్న ఫ్రిల్స్ ఇచ్చేసి కుట్టేసుకుంటే కొద్దిగా హైలైట్ అవుతుందండి. అందుకని చెప్పేసి ఫ్రంట్ పార్ట్లో చిన్న చిన్న కుచ్చులు పెట్టేసి కుట్టు వేసేసాను. కుట్టిన తర్వాత కిందకి పీకో చేసుకోవాలండి. పీకో అంటే మనం శారీస్కి వేస్తాం కదండి పీకో, అదేవిధంగా ఇక్కడ ఫ్రాక్కి కింది భాగంలో పీకో అనేది చేసేసుకొని జాయిన్ చేసుకుంటే సరిపోతుందండి. నేను ముందుగా జాయిన్ చేశాను. జాయిన్ చేసిన తర్వాత నేను పీకో చేసేసానండి. పీకో ఏ విధంగా చేయాలన్నది నేను మళ్ళీ చూపిస్తానండి నెక్స్ట్ టైం. ఇప్పుడు నేను చూపించలేదు. నెక్స్ట్ టైం పీకో ఏ విధంగా చేయాలి అనేది నేను ఇంకో వీడియోలో చెప్తాను. ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చులు పెట్టేసుకోండి. కుచ్చులు పెట్టుకున్న తర్వాత జాయింట్ చేసుకుంటే సరిపోతుందండి. ఓకే, కుచ్చు అయిపోయింది. తర్వాత ఇలా ఓన్లీ ఫ్రంట్ పార్ట్కు నేను వేసాను కుచ్చు అనేది, బ్యాక్ పార్ట్కి నేను వేయలేదు. రెండు వైపులా వేస్తే బాగానే ఉంటుందండి. క్లాత్ కొద్దిగా సరిపోలేదు, అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ పార్ట్లోనే కుచ్చు అనేది కుట్టి వేసేసాను. ఈ విధంగా రెండు పెట్టేసి జాయింట్ చేసేసుకోండి. రెండు సమానంగా వచ్చే విధంగా పెట్టుకోండి. ఇలా కుట్టు నీట్గా వచ్చేటట్టు చూసుకోండి. కుట్టు వేసేటప్పుడు క్లాత్ని లాగద్దండి, లాగితే వంకర టింకర్గా వస్తుంది, స్ట్రైట్గా రాదు. ఈ విధంగా కుచ్చు పెట్టేసి పైనుంచి ఇంకో కుట్టు వేయండి. ఖర్చు ఉంటుంది కదండి, ఇప్పుడు మనం కుట్టు వేసేటప్పుడు ఖర్చు వచ్చింది కదా హాఫ్ ఇంచు, ఆ ఖర్చు అనేది పైనకి వెళ్ళిపోవాలి. పై భాగంకి వెళ్ళేసి వెళ్ళిన తర్వాత దానిపైనే మనము ఎక్స్ట్రా కుట్టు అనేది దానిపైనే వేసుకోవాలి. ఈ విధంగా ఖర్చు పైననే కుట్టు ప పడే విధంగా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత కిందికి పీకో చేసుకుంటే సరిపోతుంది. నేను చూపించలేదు పీకో ఏ విధంగా చేయాలి అనేది. ఇలా పీకో చేసేసేయండి. తర్వాత నెక్ డిజైన్ చేద్దాం. ఇలా చిన్న చిన్న పీసెస్ అన్నీ కట్ చేసుకోండి. ఒక రెండు ఇంచుల పొడవుతో చిన్న చిన్న పీసెస్ అనేవి కట్ చేసుకొని వెనక సైడ్ మనం స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను బ్లాక్ కలర్ దాంట్లో వచ్చిందని చెప్పేసి హైలైట్ అవ్వడానికి బ్లాక్ కలర్ డోరీ థ్రెడ్తోని అడ్జస్ట్ చేశాను. ఇలా టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని రెండు వైపులా మార్కింగ్ చేసి పెట్టుకోండి ముందుగానే. ఇలా టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పైననే ఈ విధంగా పెట్టి కుట్టు వేసేసుకోండి. రెండు వైపులా కుట్టేసుకోండి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ బయటకి కనపడే విధంగా పెట్టేసి మిగతాదంతా లోపలికి ఉంచేసి కుట్టు వేసేసుకోండి. దానిపైన రెండించు వెడల్పుతో వేసుకుంటే సరిపోతుంది. చిన్న ఫ్రాక్ కాబట్టి ఒక నాలుగు పెట్టి నేను అడ్జస్ట్ చేశాను. అదే పెద్దవాళ్ళకైతే ఒక ఏడు ఎనిమిది అట్లా పెట్టేసుకోండి, చూడడానికి బాగుంటుంది అలా. అందుకే ఈ విధంగా రెండు వైపులా కుట్టేసుకోండి. కుట్టుకున్న తర్వాత బ్లాక్ కలర్ డోరీ థ్రెడ్ తీసుకొని ఇలా చిన్న పిన్నిస్ ఒకటి తీసుకోండి. తీసుకొని దాని మధ్యలోంచి ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ అనేది స్ట్రైట్గా రావాలి. ఫస్ట్ మనం పెడుతున్నాం కదా, ఆ పెట్టేది అనేది పైన పైన పెట్టేది ఒకటి స్ట్రైట్గా రావాలి. తర్వాత ఇంటూ షేప్లో మనము ఇలా స్ట్రైట్గా పెట్టేసిన తర్వాత ఇంటూ షేప్లో పెట్టేసుకోవాలి. అంటే ఒకటి వదిలేసేయాలి, మధ్యలో ఒకటి వదిలేసి ఇంకొక దానికి పెట్టేసేయాలి. ఇలా ఇంటూ షేప్ వచ్చే విధంగా పెట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా డిజైన్ అనేది సెట్ అయిపోతుందండి. సెట్ అయిన తర్వాత హ్యాంగింగ్ ఎలా పెట్టేసుకోవాలో చూపిస్తాను. వెరీ ఈజీ అండి హ్యాంగింగ్స్ అనేవి. ఇలా క్లాత్ని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. అంటే మన ఇష్టం సైజ్ అనేది. స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత నాలుగు ఫోల్డ్ల కింద మడిచేసుకొని మధ్యలో ఒక చిన్న చిన్నగా కట్ చేయండి. ఒక చిన్న హోల్ వచ్చే విధంగా కట్ చేసి పైన నుంచి ఇలా లోపలికి థ్రెడ్ అనేది పెట్టేసి ఈ విధంగా ఒక రెండు కుట్లు వేసేసుకోండి. వెరీ ఈజీ అండి హ్యాంగింగ్. ఈ హ్యాంగింగ్ అనేది రెడీ చేయడం. ఇలా రెడీ అయిన తర్వాత ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదండి, ఎక్స్ట్రాస్ అనేవి సమానంగా కట్ చేసుకుంటే హ్యాంగింగ్ అనేది రెడీ అయిపోతుంది. నేను మళ్ళీ చూపిస్తాను ఒకసారి చూడండి. ఈ విధంగా నాలుగు ఫోల్డ్ చేసేసి మధ్యలో ఒక చిన్న హోల్ పెట్టేసి థ్రెడ్ అనేది లోపలికి పెట్టేసేయండి. లోపలికి పెట్టిన తర్వాత ఈ విధంగా కుట్టు వేసేసుకోండి. కుట్టు వేసుకున్న తర్వాత సీదాగా తీసేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అనేది కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీగా అవుతుంది, చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది. చాలా ఈజీ పద్ధతి అండి హ్యాంగింగ్ అనేది. ఓన్లీ నెట్ క్లాత్లకి అయితేనే ఈ హ్యాంగింగ్ అనేది సెట్ అవుతుంది. కింద మనం కుట్టుకోవాల్సిన అవసరం ఏం లేదండి.
ఈ పీసెస్ అన్నీ మనం హ్యాండ్స్ కోసం కట్ చేసి పెట్టుకున్నాము. రెండున్నర ఇంచుల వెడల్పుతో కట్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ పీసెస్ అన్నీ జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసిన తర్వాత రెండు వైపులా పీకో చేసుకోండి. పీకో నేను చూపించలేదు, నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఎలా అనేది. రెండు వైపులా పీకో చేసేసుకోండి. అదేవిధంగా డ్రెస్కి కూడా కింది వైపున పీకో చేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా డ్రెస్కి పీకో చేసేసుకోండి. అదేవిధంగా హ్యాండ్స్కి కూడా పీకో రెండు వైపులా పీకో చేసేసుకొని కుచ్చు పెట్టేసుకుందాము. మనం స్లీవ్లెస్ డ్రెస్కి రెండు వరుసలు వచ్చే విధంగా కుచ్చు పెట్టాలి అండి. అందుకని చెప్పేసి నాలుగు పీసుల కింద కట్ చేసుకుందాము. ఒక షోల్డర్కి రెండు కుచ్చులు, ఇంకో షోల్డర్కి రెండు కుచ్చులు. అందుకని చెప్పేసి ఒక నాలుగు వరుసలు కట్ చేసి పెట్టుకున్నాము. కట్ చేసుకున్న తర్వాత పీసెస్ అనేవి కుచ్చు పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం షోల్డర్ పైన ఒకటే కుచ్చు పెట్టుకుందాము అని అనుకుంటే రెండు పీసులు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుచ్చు పెట్టేసుకుందాం. కుచ్చు అనేది ఇది వేరే ఉంటుందండి. ఈ విధంగా ఒకటి ఇలా ముందుకు మలపాలి కుచ్చు అనేది, మరొకటి వెనక సైడుకి మలిపేసేయాలి. ఈ విధంగా చూడండి ఒకసారి, ఇలా ముందుకి వెనక్కి అనుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కుచ్చు పెట్టేసేయాలి. ఇలా సెట్ చేసుకుంటూ కుట్టు వేసుకోండి. పీకో చేసాం కదండి, కొద్దిగా మనకు దగ్గరగా వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి సెట్ చేసుకొని మరి పెట్టేయండి. ఇలా నాలుగు పీసులు రెడీ చేసి పెట్టుకోండి. ఇలా రెడీ చేసుకున్న వాటిని కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. మనం ఖర్చు కోసము ఒకటిన్నర ఇంచు వదిలేసుకున్నాం కదండి, కానీ మనం కుట్టేది స్లీవ్లెస్ ఫ్రాక్ కాబట్టి రెండున్నర ఇంచుల వెడల్పు వదిలేసుకొని అక్కడి నుండి కుచ్చు అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ ముందుగానే చంక భాగం అనేది ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకున్నాం కదండి, అందుకని చెప్పేసి డైరెక్ట్గా రెండున్నర ఇంచుల వదిలిపెట్టేసి ఈ విధంగా కుచ్చు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మనం ముందే కుట్టు వేసుకోకపోయి ఉంటే ఇప్పుడు పట్టి అనేది వేసుకొని పట్టి వేసిన తర్వాత ఇలా కుచ్చు పెట్టుకోవాల్సి ఉంటుంది. అందుకని ఈజీ అవుతుందని చెప్పేసి నేను ముందుగానే కుట్టు వేసేసాను. ఇలా రెండున్నర ఇంచుల వెడల్పు వదిలేసుకొని ఈ విధంగా కుచ్చు వేసేయండి. చంక దగ్గర టైట్గా రావడానికి రెండున్నర ఇంచుల వెడల్పుతో వదిలేసి కుచ్చు పెట్టుకోవడం జరుగుతుంది.
ఇలా రెండవ లైన్ కూడా సేమ్ రెండున్నర ఇంచులు వదిలేసి ఇది ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని దానిపైనుంచి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ పైన రెండు పీసులు వచ్చే విధంగా ఇలా కుట్టు వేసేసుకోండి. మనం ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చండి, చిన్న ఫ్రాక్ కాబట్టి ఒక రెండు పట్టీలు సరిపోతాయండి. అదే పెద్దవారికి అయితే ఒక మూడు నాలుగు అట్లా పెట్టేసుకుంటే హైలైట్ అవుతుందండి. చూడ్డానికి ఎక్కువగా కుచ్చుగా వస్తుంది కాబట్టి ఇంకా చూడ్డానికి కూడా బాగానే ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా కూడా హ్యాండ్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కుట్టేసిన తర్వాత సైడ్ జాయింట్ చేసుకుంటే సరిపోతుంది, ఫ్రాక్ రెడీ అయిపోతుందండి. ఇలా ముందుగా లాస్ట్కి ఒక కుట్టు వేసేసుకోండి. లాస్ట్కి ఒక కుట్టు వేసేసుకొని తర్వాత మన మెజర్మెంట్ ప్రకారం కొలత పెట్టేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా ముందుగా అయితే అటు ఇటు జరగకుండా ఉండడానికి ఒక కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా నీట్గా వచ్చే విధంగా కుట్టు వేసేసుకొని రెండు వైపులా వేసుకోండి. డ్రెస్ అంతా కుట్టడం అయ్యాక ఫ్రంట్ పార్ట్లో కొద్దిగా చూడడానికి ప్లెయిన్గా కనిపిస్తుందని చెప్పేసి నేను ఒక బౌ స్టిచ్ చేశాను. అది కూడా హైలైట్ అవ్వడానికి నేను బ్లాక్ కలర్ క్లాత్తోని బౌ అనేది స్టిచ్ చేసి కుట్టానండి. ఈ విధంగా మెజర్మెంట్ ప్రకారం మార్కింగ్ చేసుకొని దానిపై నుంచి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆర్మ్ లూజ్ కూడా కొలిచేసుకొని మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకొని తర్వాత నడుము లూజ్ కూడా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా కిందికి వచ్చేసరికి ఎడ్జెస్లోనే ఉండాలండి కుట్టు. పైన మాత్రం మన బాడీకి తగ్గట్టుగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రాక్ రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.